హోప్ ఫర్ చేంజ్ స్వచ్ఛంద సేవా సంస్థ మరియు రెయిన్బో క్లబ్ ఆధ్వర్యంలో రెయిన్బో చిల్డ్రన్ హోమ్ చిన్నారులతో శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు మదర్ తెరిసా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ బాలా త్రిపుర సుందరి మాట్లాడుతూ, ముందుగా మదర్ తెరీసా చిత్రపటానికి పూలమాలలు వేసి చిన్నారులకు మదర్ తెరీసా యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం జరిగిందని, అనంతరం అభం శుభం తెలియని చిన్నారుల మోములో చిరునవ్వులు చిందించేందుకు తమ సంస్థ కృషి చేస్తుందని, శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని రెయిన్బో చిల్డ్రన్స్ హోంలో ఉంటున్న చిన్నారులు ప్రతి ఒక్కరిని శ్రీకృష్ణుని వేషధారణలో తయారు చేసి చిన్నారులతో కోలాటం చేయించి చివరిగా ఉట్టి కొట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, డిస్టిక్ గవర్నర్ వనం శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ, ఇలాంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, ప్రెసిడెంట్ బాలా త్రిపుర సుందరి సేవలు అభినందనీయమని, తాము కూడా చిన్న పిల్లల్లా మారి చిన్నారులతో కలిసి సందడి చేశామని ఆయన అన్నారు. రెయిన్బో క్లబ్ సేవలు విస్తృతం చేస్తూ మరింత మందికి సహాయపడేలా ఉండాలని కోరారు. అనంతరం ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా లయన్ మెట్టా రాధ, లయన్ రాజేశ్వరి పాల్గొని చిన్నారులకు స్నాక్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన లయన్స్ క్లబ్ సంకల్ప మెట్ట రాధ, రాజేశ్వరి, మనోజ్, అరుణ కుమారీలకు ప్రెసిడెంట్ బాలా త్రిపుర సుందరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సతీష్, కిరణ్ కుమార్, దుర్గా సుభద్ర, లక్ష్మీ నాగేంద్ర, హేమలత, చిన్న మాతరాసు, పద్మ, కుమారి, మణి, నాగేంద్ర, కళ్యాణ్, నవ్య, ప్రమీల, దివ్యధరణి దివ్యధరణి శ్రీదేవి, గణేష్, ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.
Lions Clubs International Kakinada Rainbow Club అధ్యక్షులైన బాల త్రిపుర సుందరి గారి అధ్యక్షతన, జెడ్సీ నాగేంద్ర గారు ఆధ్వర్యంలో ఈరోజు రెయిన్బో క్లబ్లో మరి శ్రీకృష్ణ జన్మాష్టమి ఆ, జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. మరి పిల్లలందరూ కూడా మంచి వేషధారణతోటి శ్రీకృష్ణుని మురిపించే విధంగా మరి వాళ్ళ వేషధారణతోటి బాగా ఆకట్టుకున్నారు. అలాగే ఈరోజు ఇక్కడ హోంలో కూడా మదర్ తెరీసా అంటే ఆవిడ సమాజానికి ఎంత సేవ చేశారో మనందరికీ తెలుసు. అలాంటి మదర్ తెరీసాని ఆదర్శంగా తీసుకుని మరి మన క్లబ్స్ అన్నీ కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాయి. అలాగే ప్రజలు కూడా ఆవిడని అందరినీ ఆవిడ్ని ఒక ఆదర్శంగా తీసుకుని మనమందరూ కూడా సేవ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సేవాభావంతో మంచి దృక్పథాన్ని అలవర్చుకుంటారని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్ అయిన డాక్టర్ సప్పిడి వెంకటేశ్వర గారు, అలాగే మా జెడ్సీ లక్ష్మీ నాగేంద్ర, ఆర్సి సుభద్ర గారు, రెయిన్బో క్లబ్ అధ్యక్షులైన ఆ, బాలా త్రిపుర సుందరి గారు, మా గవర్నర్ ఏరియా రిప్రజెంట్ అయిన సతీష్ గారు, మణి గారు, క్లబ్ పిఆర్ఓ అయిన మణి గారు, కుమారి గారు, పద్మ గారు, అలాగే మేము సైతం మీకోసం ప్రెసిడెంట్ అయిన గణేష్ గారు, శ్రీదేవి గారు, అలాగే ఆ, మా స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులైన మా ఉపేంద్ర, మొత్తం చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. ఇలాగే ప్రతి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తారని రెయిన్బో క్లబ్ వారిని అభినందిస్తూ మరి ఒకసారి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు Association of Alliance Club of Kakinada Rainbow అధ్యక్షులు అలాగే బాల త్రిపుర సుందరి ఆధ్వర్యంలో జెడ్సీ నాగేంద్ర గారి యొక్క హోప్ ఫర్ చేంజ్ ఈ హోమ్లో ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు, అలాగే మదర్ తెరీసా జయంతి వేడుకలు కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. చిన్నారులు ఆటపాటలతో అలరించి అందరినీ, అలాగే ఈరోజు జన్మాష్టమి సందర్భంగా ఈ ఉట్టి కొట్టి సంబరాలు కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా భక్తి భావాలతోటి ముందుకు వెళ్ళాలని చెప్పేసి, అలాగే శ్రీకృష్ణుడు మనకి నేర్పించిన పాఠాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం స్మరించుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు భగవద్గీత చదువుతూ చదువుతూ హరే రామ హరే కృష్ణ నామస్మరణతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ కోరుచు, అలాగే ముఖ్యంగా మదర్ తెరీసాని మనం ఆదర్శంగా తీసుకొని మనం ప్రతి ఒక్కరికి సహాయపడుతూ సహాయంలోనే ఆనందం ఉంది అని మనం తృప్తి చెందాల్సిన అవసరం ఎంత అయితే ఉంది. ఎందుకంటే మదర్ తెరీసా చాలా కష్టపడి మన దేశానికి వచ్చి ఇక్కడ స్థిరపడి ప్రజల సేవలో అనేక మన్ననలు పొంది ఉన్నారు. అలాగే మనం కూడా ఆవిడ యొక్క స్ఫూర్తి బాటలో మనందరూ పయనించాలని చెప్పేసి నేను అందరినీ కోరుతున్నాను. Thank you.